ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కము గజానన మహర్నిశము అనేకదం త్వం భక్తానాం ఏకదం తముపాస్మహే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఇప్పుడు నేను చెప్పబోతున్నది హస్త సాముద్రికం. హస్త సాముద్రికము. హస్త అంటే చెయ్యి, సాముద్రికం సముద్రంతో సమానమైనది. దానికి ఇంత అంత నిడివి లేదు, నిడివి అందనటువంటిది. హస్త సాముద్రికం అంటే శాంతం చెప్పడానికి ఎవరి వల్ల కాదు అనేది ఆ పదంలో ఉన్న అర్థం. అయితే అట్లా ఉంది కదా అని ఎవరు చెప్పలేరు అనుకోవాల్సిన అవసరం లేదు, చెప్పగలరు. అయితే అది ఎట్లా చెప్పాలి అంటే ఆగామి, సంచిత, ప్రారబ్ధాలు మూడు ఉన్నాయి. ఈ మూడింటి వల్లే మానవుడు జన్మెత్తుతున్నాడు. ఈ మూడింటి నుంచి విముక్తి పొందాలంటే దైవశక్తి, దైవ బలం కావాలి. ఈ దైవశక్తి, దైవ బలం కలిగిన తర్వాత మరి వాళ్ళ మనం చెబుతున్నది ఋషుల దగ్గర నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం ప్రకారం సాముద్రికంగానే జ్యోతిష్యంగానే చెబుతూ ఉన్నాం. అయితే పుస్తక పఠనం వల్ల, బాగా చదవడం వల్ల చెప్పింది అక్షరాలా జరుగుతుంది అని నిర్ణయం చేయడానికి వీల్లేదు. అయితే మళ్ళీ కూడా చెప్పింది జరుగుతుంది. మరి రెండు చెబుతున్నాం కదా, ఎట్లా ఉంటుంది అంటే, చెప్పింది జరగాలి అంటే ఒక దైవశక్తి కావాలి. ఏ గ్రంథం సాముద్రికంగానే జ్యోతిష్యంగానే రాసేవాళ్ళు నీవు ఎంత చదివినా దైవ బలాన్ని సంపాదించి చెప్పమన్నారు. దైవ బలం లేకుండా ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని రకాల మంది రాసిన జాతకాలు, సాముద్రికాలు చదివినా అది చెప్పడం అనేది అంత తేలిగ్గా జరిగేది కాదు. అయితే గ్రహాలు ఉచ్చ నీచ ఇట్లాంటివి ఉన్నాయి, రేఖలు ఉన్నాయి, అనేక రకాల రేఖలు ఉన్నాయి. అయితే ముందు జ్యోతిష్యం చూడాలి అంటే సాముద్రికంలో కూడా ఆయుష్ చూడాలి. ఆయుష్ ఉన్న తర్వాత మిగతా రేఖలు ఎన్ని ఉన్నా మరి అవన్నీ కూడా జరుగుతాయి అని నిర్ణయం చేయడానికి ముందు ఆయుష్ ఉంటేగా, జీవించి ఉంటే మిగతా అన్నీ కూడా ఉంటాయి కదా. ఈ సమస్యల నుంచి బయటపడటానికి మరి తెలుసుకోవడం. ఈ సాముద్రికం అనేది దాదాపు మన భారతదేశంలో కొంత పోయింది అంటారు, శాంతం లేదు అంటారు. కానీ ఉన్నది ఉన్నది అంటే దాని మీద ఎప్పుడూ కృషి చేసేవాడికి ఉన్నది.
పుస్తకంలో ఉన్న దాంతోటే కాదు కావాల్సింది, మన యొక్క ఎప్పుడు కూడా జాతకంలో చూసుకోవాలి, అన్నీ పరీక్ష చేస్తూ ఉండాలి. ఈ సాముద్రికంలో ఇన్ని రకాల చాలా రకాల రేఖలు ఉన్నాయి. ఈ రేఖ ఇట్లాంటి రేఖ ఉందా, ఎవరికి ఉంది, అది పరీక్ష చేయాలి. అట్లా పరీక్ష చేసి ఆ రేఖ ఉన్నప్పుడు ఇది జరుగుతుందని తెలిసి ఉంటుంది కారణికంగా. దాన్ని పరీక్ష చేసి చూసుకొని దాని మార్గం చెప్పాలి. ఆ మార్గం చెప్పాలంటే అట్లాంటి రేఖ ఉన్న వ్యక్తి దొరకాలి. దొరికినప్పుడే దాని మీద పూర్తిగా దీక్ష పెట్టిన వాళ్ళు చెప్తారు. బాధల నుంచి ఒడ్డున పెట్టడానికి ఈ జ్యోతిష్యం, సాముద్రికం ఇట్లాంటివి ఉన్నాయి. దాంట్లో కొంత తెలుసుకోవాలి. తెలుసుకొని మరి మనం జీవించాలి. మనం బ్రతికినందుకు ఒక మంచి అనేది కావాలి. ఆ మంచి ఎట్లా ఉంటుందంటే మృతజీవులు, జీవన్మృతులు ఇద్దరు ఉన్నారు. మరి మృతజీవులు చచ్చిపోయి కూడా బతుకున్నారు. వాళ్ళు ఎంతో గొప్ప గొప్ప కార్యాలు చేశారు. మరి కొన్ని వందల సంవత్సరాల క్రితం వాళ్ళ కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి వాళ్ళ యొక్క అట్లాంటి వాళ్ళని మనం చూడకపోయినామే అనుకుంటాం. మరి రాముడు ఉన్నాడు, రామచంద్రమూర్తిని చూడలేదే, రామచంద్రమూర్తి చాలా గొప్పవాడే, ఆ టైంలో మనం పుట్టామో లేదో అనుకోవాల్సిన అవసరం లేదు. మనం అన్ని జన్మలు ఎత్తాం, 84 లక్షల జీవరాశులు జన్మలు ఎత్తాం. అన్నిట్లోకి ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మలో మరి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ జ్ఞానంతో ఉండి తెలుసుకొని చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ముందు సాముద్రికంలో ఆయుష్య రేఖ, ఆయుష్య రేఖతో పాటు పక్కన ఇంకో రేఖ నిలువు రేఖ ఉంటుంది. అది ఊర్ధ్వరేఖలు. ఊర్ధ్వరేఖలు మంచిని చేస్తాయి. అధోరేఖలు ఉంటాయి, అవి కొన్ని ఇబ్బందులు పెడతాయి. అట్లాగే రేఖకి అడ్డరేఖలు ఉంటాయి, ఎంతో కనపడి కనపడకుండా ఉంటాయి. మరి వాటన్నిటి కూడా పరిశీలించుకోవాలి. ఇన్ని పరిశీలించుకున్న తర్వాత హస్తం ఎట్లా ఉంది కావాలి. ఒక చెయ్యి ఉంటుంది, అతి పల్చగా ఉంటుంది, అరిటాకులాగా ఉంటుంది. లోపల రక్తం కూడా అట్లా పట్టుకుంటే కనపడుతుంది, గులాబీ రంగు వచ్చేస్తుంది. ఆ చేతుల రేఖలు దారం కంటే వెంట్రుక కంటే ఇంకా సన్నగా ఉంటాయి. మరి అది కనపడి కనపడకుండా ఉంటాయి. దాన్ని ఎంతో పరిశీలించి జాగ్రత్తగా చెప్పాలి. అది చాలా ఉత్తమమైన జాతకం. మరి కష్టపడకుండా సుఖంగా హాయిగా తను బతికి 10 మందిని బతికించే జాతకం అది. ఆ హస్తంలో మరి రక్తవర్ణం కనపడుతుంది, పట్టుకోగానే గులాబీ రంగు కనపడుతుంది. రేఖలు బహుపల్చగా ఉంటాయి, కనపడి కనపడకుండా ఉంటాయి. రేఖలు ఉన్నాయా లేవా అన్నట్టుగా ఉంటాయి. రేఖ శాంతం పోతున్నట్టుండదు, మధ్యలో కట్ అయినట్టుండదు, కానీ శాంతం వెళుతుంది రేఖ.
కానీ మనం మీకు పరీక్ష చేయాలంటే మీకు అర్థం కాదు. మరి చేసేవాడు జాగ్రత్తగా పరీక్ష చేయాలి, దాన్ని చూడాలి. కాబట్టి మానవ జీవితంలో జ్యోతిష్యం అంటే అర్థం ఏంటంటే, చీకట్లో ఒక అగ్గిపుల్ల గీస్తే ఎట్లా కనపడుతుందో అట్లా చూడగలిగిన వాడు జ్యోతిష్యుడు. సాముద్రికం అంటే భూమి కంటే సముద్రం ఎక్కువ ఉంది, ఆ సముద్రం కంటే ఎక్కువైంది సాముద్రికం. కాబట్టి దీన్ని పరిశీలించుకొని వాళ్ళ అన్ని రేఖలు ఒక రేఖ తర్వాత ఒక రేఖ, అన్ని రేఖలు చెప్పబడతాయి. ఆ విషరేఖ ఎట్లా ఉంది, దాని పక్కన ఊర్ధ్వరేఖలు ఉన్నాయా, మరి అధోరేఖలు ఉన్నాయా, అడ్డంగా రేఖలు కట్ చేసినయ్యా, రేఖ సరాసరి నిలువుగా వెళ్ళిందా, మధ్యలో ఆగి ఆగి వెళ్ళిందా, ఇన్ని ఉన్న తర్వాత మిగతా గ్రహస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏ గ్రహాలు ఎట్లా ఉన్నాయి, రేఖ లక్షగా చూసి చెప్పడం కాదు, దాని స్థానాలు చూడాలి. ఆ స్థానాలు ఎట్లా ఉన్నాయో చూసుకోవాలి. ఆ స్థానం బాగున్నప్పుడు ఆ కుదురు ఒక చెంబు లాంటిది మనం పెట్టామండి, అడుగున కరెక్ట్గా సదరంగా స్థలం ఉంటే ఆ చెంబు నిలబడుతుంది, అదే వంకరగా ఉంటే పడిపోతుంది. అట్లాగే గ్రహస్థానాలు కూడా ఉచ్చ నీచ ఇట్లాంటివి ఉంటాయి. మరి ఈ చేతిలో కూడా జాతక చక్రంలో ఉచ్చ ఉంది, నీచ ఉంది, మరి దుస్వభావం ఉంది, ఇట్లాంటివన్నీ కూడా సాముద్రికంలో ఉన్నాయి. వీటన్నింటినీ కూడా తెలుసుకోవాలి. బాగా తెలుసుకొని ముందు ఆయుష్య రేఖల గురించి మీకు బాగా చెబుతూ ఉన్నాను. నిలువు రేఖలు, అధో రేఖలు, రేఖకు అడ్డరేఖలు. ఇది కాక కుజరేఖ పక్కన సపోర్ట్ రేఖ, కుజరేఖ. ఆ కుజరేఖ ఉన్నవాళ్ళు ఎదురుండదు. ఎదురుండదు కదా అని అనుకోకూడదు. మిగతా అన్ని కూడా పరీక్ష చేసుకోవాలి, చూసుకోవాలి. చూసుకుంటే ఏమీ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మానవ జన్మలో అన్నీ కనుక్కోగలిగినటువంటి శక్తి భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి మనమైతే అశ్రద్ధ చేయకూడదు. అశ్రద్ధ చేయకుండా మనం జాగ్రత్తగా చూసుకోవటం. ఒక కాలికి చిన్న దెబ్బ తగిలితే సెప్టిక్గా కూడా ఇంజక్షన్ చేస్తే తర్వాత పర్వాలేదు. అది చేయలేదనుకోండి వేరేది చేయాలి. అట్లాగే వీటిలో ఇది జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం.